ఎక్కడ మీది? ఏ ఏరియా?
సైదాబాద్.
సైదాబాద్.
సైదాబాద్. మొత్తం ఒకటే బ్యాచా? ఒకటే గల్లీ?
గల్లీ.
ఓకే, గల్లీ చిన్నదిలాగా గల్లీ గల్లీ పోరలు మీరు. ఓకే, ఏం చదువుతున్నారు ఇప్పుడు?
ఇప్పుడు నేను టెన్త్ అయిపోయిందన్న మొన్న రీసెంట్గా. ఇప్పుడు నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్.
సూపర్. నీది?
అంతే, టెన్త్ అయిపోయింది, inter first year.
Okay.
Sixth class.
ఏ class?
Sixth class.
Okay, మరి సిక్స్త్ క్లాసు ఈ బ్యాచ్కి ఎట్లా చుట్టము చుట్టము ఫ్రెండు ఎట్లా?
బ్రదర్ అన్న,
ఎవరికి బ్రదర్?
Brothers బ్రదర్స్
brothers అంతే.
మీన్స్
అంటే బ్రదర్స్ అంటే రిలేటివ్స్ అట్లా, రిలేటివ్సే మొత్తం
బాబాయ్ వాళ్ళ కొడుకు అట్లా.
అవునా, ఫ్రెండ్స్ కాదు మీరు.
రిలేటివ్స్.
ఓకే, మీ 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 ముగ్గురు ఇట్లల్లా ఎవరి డాడీ కేటగిరీ ఎక్కడ? ఎవరు పెద్ద ఎవరు చిన్న?
అంటే వీళ్ళ ఫాదర్ మా ఫాదర్ ఫ్రెండ్స్, వీళ్ళ ఫాదర్ ఇట్లా ఫ్రెండ్స్, ముగ్గురు ఫ్రెండ్స్.
friends ముగ్గురు.
Friends. Okay,
friends అంటే ఫ్రెండ్స్తోనే అట్లా రిలేషన్ వచ్చింది.
నా
relation. Okay okay okay. ఇప్పుడు ఇంటర్ ఇంటర్ ఫస్ట్ ఇయరా?
అవునా, Veda junior college Champapet.
ఏ college? Okay, మరి ఈడ చేతులు వచ్చినాయి అన్నకు, ఆడ
అంటే
లేవు. మ్యాజిక్.
మ్యాజికా?
భీమ్ చోటా భీమ్.
చింతల్ చింతల్ బస్ చింతన్న. ఓకే, రియల్ పేరు ఏంటి నీది?
సాయి చరణ్ అన్న.
సాయి చరణ్. ఓకే, ఏంటి ఇప్పుడు ఇప్పుడు మీరు రీల్స్లలోకి వచ్చారు, అసలు ఇప్పుడు ఇంటర్కి వచ్చినాం అంటే కాలేజ్లో కావచ్చు లేదంటే పేరెంట్స్ కావచ్చు, అంటే ఒకరిని అంటే కాపీ కొట్టినట్టు ఉంది కదా, అంటే మిమ్మల్ని ఎవరన్నా క్వశ్చన్ చేసారా ఇప్పటివరకు, ఎందుకు వాళ్ళని ట్రోల్ చేస్తున్నారు, వాళ్ళని ఎందుకు అంటే ఆయన చేతులు లేవని ఇట్లా కించపరిచినట్టు అని అట్లా ఎవరన్నా క్వశ్చన్ చేసారా ఇప్పటివరకు?
అట్లా చేసిరన్న. మేము అన్నాము ఇప్పుడు ట్రెండింగ్ అదే నడుస్తుంది. ఫస్ట్ ఒక వీడియో చేసినామన్న మేము, అది మంచిగా వైరల్ అయింది. దాన్ని చూసి ఇక టూ త్రీ వీడియోస్ స్టార్ట్ చేసినాం, అవి కూడా మంచి వైరల్.
ఫన్నీగా నవ్వుకోవడానికి చేస్తున్నారు.
నా
ఓకే ఓకే, ఏంటి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి మీది?
నే మా డాడీ మేస్త్రి అన్న.
మేస్త్రి.
ఆ, ఆ.
Okay okay
మా mummy home maker.
okay, house wife.
నేను మా అక్క. మా అక్క ఇప్పుడు inter second year.
Super. Inter first year.
అవును అంతే.
ఓకే, ఎక్కడ నెగిటివ్ ఎక్కడ?
మాది మహబూబ్ నగర్ అన్న.
మహబూబ్నగర్.
ఆ.
ఓకే, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
మా family father private employee, mummy house wife, brother degree degree first year.
okay Okay, మీది ఎక్కడ నెగిటివ్? సైదాబాద్ లోకల్. ఓకే, నీది
నేను Ramnarayan.
family background?
Family background daddy contractor, centering contractor, mummy home wife.
Okay,
అన్న first year school topper వచ్చిండు.
inter first year. ఓకే, అన్న దోస్తులతోనే నువ్వు డైలాగ్ గుళ్ళు కొడుతున్నావు, అమ్మో. ఓకే,
నేను, చెల్లె, అన్న, నా ముగ్గురు.
ముగ్గురు. మీది ఎక్కడ నెగిటివ్?
సైదాబాదే.
లోకలా?
నా
మొత్తం చింతల బస్సు చింటానల్ మొత్తం ముగ్గురు. ఓకే, ఇప్పుడు మీ ఫ్యామిలీస్లో ఇప్పుడు ఇప్పుడు మీరు ఈ వీడియోలు చేస్తున్నారు కదా, అంటే మీరు ఉండే ఏరియా, మీరు ఏ బిల్డింగ్ మీద అయితే వీడియోస్ చేస్తున్నారో అది బాగా రిచ్ ఏరియా లాగా అనిపించింది నాకు. బేసిక్ రిచ్ ఏరియానేనా?
ఏ అంతేం లేదు.
అంటే మీ పక్కన బిల్డింగ్స్ కొంచెం ఫాష్ ఏరియా అపార్ట్మెంట్స్ ఏదో నాకు అనిపించింది. ఇప్పుడు మధ్యలో ఈయన డప్పు కొడుతుంటారు, ఇంత ఫాష్ ఉన్నాడు ఏంది డప్పు కొడుతున్నాడు ఏంది ఇల్లు వీళ్ళు ఫాష్ అంటే. కొంతమంది ఎట్లా ఉంటుంది అంటే ఫ్యామిలీస్లలో కొంచెం అరే మీ కొడుకు ఏంది ఇట్లా, మీ కొడుకు ఏంది అట్లా అని కొంచెం క్వశ్చన్ చేస్తారు I I క్లాస్లలో.
అవును.
మిమ్మల్ని ఎవరన్నా అట్లా క్వశ్చన్ చేయడం కావచ్చు ఫ్యామిలీస్లో. ఇప్పుడు ఈ వీడియోలు చేస్తున్నారు కొంచెం వైరల్ అవుతున్నాయి వీడియోస్, అడిగిరా?
నా అడిగిర్రు అన్న, చుట్టాలు అడిగిర్రు.
ఏమన్నారు?
అవన్నీ పట్టించుకోలే నేను, నేను చేస్తానే అన్న. మమ్మీకి అంటారు వాళ్ళు, ఏమన్నా ఇట్లా ఇట్లా చేస్తున్నావు మీకు మంచిగా అనిపిస్తలేదా అని.
ఏమని?
మా మమ్మ అంటది, ఏ మీకెందుకు మా కొడుకు మేము చేస్తున్నాం, మీకెందుకు మీది మీరు చూసుకో మాది మేము చూసుకుంటామని మా అమ్మ అంటది.
ఓకే ఓకే, మీరు మీరు చూసుకోండి మాది మేము చూసుకుంటాం. ఓకే, ఏం చూసుకున్నాం? అద్దంలో ముఖమా?
కాదన్నా, ఇప్పుడు నేను రీల్స్ చేస్తున్నా, అలాగే నెగిటివ్ అయిపోయింది అది. వాళ్ళు మా పైన నెగిటివ్, వాళ్ళు కుళ్ళుకుంటారు వాళ్ళు.
నెగిటివ్ ఏముంది అంటే ఫేమస్ అవుతున్నావునా?
ఆ!
నా
ఓకే, ఎంత ఫేమస్ అయినావు? ఇంత అయినావా, ఇంత అయినావా, ఇంత అయినావా, ఇంత అయినావా?
ఇంత
ఓకే ఓకే. ఇప్పుడు ఫ్యామిలీలో అంటే నీకు బాగా అంటే ఈ వీడియోలు చేస్తుంటే కొంతమంది ఎట్లా ఉంటుంది అంటే మీరు ఒక ఒక మందు డబ్బా తీసి చూపించడాలు, అంటే వెనకకి డబ్బా తీసి ఇట్లా అడుక్కునేది, అన్నా నడన్నా వెళ్దాము మనకు టైం అయింది, ఇవన్నీ కొడతా ఉంటారు కదా. మీకు మేజర్గా ఇది ఇది చేయాలన్న థాట్ ఎందుకు వచ్చింది?
మాకు ఎట్లా అంటే ఇట్లానే అనిపించింది, వీడియోలు చేద్దాం, ఓ ఇట్లానే చేద్దాం, టైం పాస్. వన్ ఇయర్ అవుతుంది మేము వీడియోలు చేయబట్టి.
One year
ఇప్పట్లో వీడియోలు పాపులర్ అవుతున్నాయి.
ఓకే
ఇక మన మన బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ అయితే మొత్తం రావాలన్న చూసుకుంటారు, ఏమున్నా లేకున్నా. ఇక మన బ్రదర్స్ ఉంటారు.
ఓకే, ఆడికే రాబోయినా యాక్చువల్లీ. ఎందుకంటే మీరు కొట్టే డైలాగ్లు రైమింగ్ ఉంటుంది. అరే ఈ పిల్లలకి ఇంతగానం ఎక్కడి నుంచి వచ్చింది అనే ఒక ఒక డౌట్ వచ్చింది. వెనక ఏదో పెద్ద వ్యక్తి, నేను యాక్చువల్గా నేను అబ్జర్వేషన్ చేసిన, మీరు వీడియోస్ తీసేటప్పుడు కూడా మీ మూడు నీడలు మాత్రమే కనిపిస్తున్నాయి, ఇంకో నీడ కనిపించట్లే, ఇంకో వ్యక్తి ఉన్నాడా వీళ్ళు, లేదంటే ట్రైప్యాడ్ అది పెట్టుకొని చేస్తున్నారా అనే డౌట్ వచ్చింది
ఇంకా
నా
అన్న ఉంటాడు.
ఆ!
అన్న ఉంటాడు ఒక
ఓకే, అంటే మేజర్గా మీరు ఫస్ట్ మీకు బాగా పేరు వచ్చిన వీడియో అంటే కామెంట్స్ కావచ్చు, ట్రోలింగ్ కావచ్చు, లేదంటే అరే బాగా చేస్తున్నారని కావచ్చు, లేదంటే వ్యూవర్షిప్ కావచ్చు, ఏ వీడియోకి ఏ డైలాగ్ బాగా వచ్చింది?
ఇది చింటూ బాయ్ మీ తమ్ముడు నేషనల్ అంతా మంచి వాడినా ఆ వీడియో ఫస్ట్ పాపులర్
అన్న ఎస్ఆర్ నా
ఒక్కసారి ఆ డైలాగ్ కొట్టినాక నాకు స్టోరీ చెప్పండి.
ట్రోల్ అది డైలాగ్
ఒక ట్రోల్ చేసినాం.
అంటే ఒక
అవునా?
ఆ!
ఒక బాబు
చిన్న బాబు జనగణమన వాడుతుండు.
నేషనల్ అంతం పాడింది.
అట్లయితే నేనంట, చింటుబాయ్ మీ తమ్ముడు బాయ్ ఎట్లా వాడుతుండు నేషనల్ అంటామని నేనంట. అది ఇట్లా వీడియో ఈయన ఇట్లా చూస్తాడు, ఇట్లా అయిపోయి ఆ వీడియో వచ్చేస్తుంది, మిలియన్స్ లకి వెళ్ళిపోయి.
ఆ వీడియో వస్తుంది, మిలియన్స్లోకి వెళ్ళిపోయింది.
మీరు డైలాగ్ కొట్టింది ఏది బాగా వైరల్ అయింది?
డైలాగ్ అంటే ఇప్పుడు మన
ఫస్ట్ అంటే అగ్గిపెట్టెలు ఉంటది పుల్ల, మీరేం చేయలేరురా కుల్లా.
ఏ అన్న చింతల మనిషి చింత నాకు చేతులు లేవు కదా.
ఆ అప్పుడు అప్పుడు స్టార్ట్ చేయలేము మేము,
అప్పుడు స్టార్ట్ చేయలే అన్న.
రీసెంట్లీ
రీసెంట్లీ స్టార్ట్ చేసినాం మేము చేతులు లేకుండా.
లాస్ట్ టూ మంత్స్ నుంచి చేస్తున్నాం.
అయితే అన్నని చింతల బస్సి చింటన్నను అట్లా చూస్తే మంచిగా ఉండదని గ్యాప్ ఇచ్చి మళ్ళీ అన్నని మార్చేసినాం అనమాట. మళ్ళీ అన్న ఫ్యాన్స్ ఫీల్ అవుతారు కదా అని మళ్ళీ టీ షర్ట్ వేయించినాం అన్నకి. అన్న చేతులు తీసేసినాం మేమే, మ్యాజిక్ చేసేసినాం ఇప్పుడు.
మ్యాజిక్
ఓకే, నెక్స్ట్ మనం మీది ఏదైతే ఉందో ఒక్క నెక్స్ట్ వైరల్ అయిన వీడియో ఏదది ఒకసారి డైలాగ్ కొట్టండి.
ప్రజలకి సేవ చేయాలంటే టాటా బిర్లాను అంబానీ అవసరం లేదు.
మా అన్న పింఛన్ పైసలే మాకు చాలు.
తెలుసుగా చింటనా చింతలు వసి చింటనా.
అరే చిట్టినాయుడు బూస్ట్ అయ్యరా.
వేస్తున్నా మా అన్న వేస్తాడు బూస్ట్, మా అన్న వేస్తాడు బూస్ట్. మా అన్నతో పెట్టుకున్నానుకో మీరు అయిపోతారు బ్లాస్ట్.
ఓకే ఓకే, ఇది యాక్చువల్గా ఇప్పుడు మీరు ఇంతకుముందు ఒక మాట అన్నారు అన్న, ఇది స్టార్ట్ చేయడానికి మేజర్గా ఎవరు థాట్ ఇది ఇలా ఈ కైండ్ ఆఫ్ ఇట్లా చేయాలనేది?
నా రావాలన్నా
రాలే
రాహుల్ అన్న అని మొత్తం వెనక రాహుల్ అన్ననే ఇక.
అవును
నా
ఓకే, జస్ట్ మీరు ఆర్టిస్టులు, అన్న డైరెక్టర్.
అవును
ఓకే అన్న, అన్న ఎవరు ఎవరికి గెటప్ సెట్ అవుతుంది, ఎవరు ఏ డైలాగ్ కొట్టాలి, ఈ మొత్తం అన్ననే చూసుకుంటాడా?
అన్ననే చూసుకుంటాడు.
అన్ననే
అంతా అన్ననే చూసుకుంటాడు. ఓకే ఓకే, మీరు ఇప్పుడు మేజర్గా ఇన్ని దగ్గర దగ్గర ఎన్ని వీడియోలు చేశారు మీరు ఇప్పుడు?
ఒక దగ్గరగా వన్ ఫిఫ్టీ ఎబోనే చేసినాం అన్న.
మేము ఒక
One fifty. Okay, ఇక్కడికి వద్దాము. ఇక్కడికి వచ్చే ముందు ఫ్యామిలీకి సంబంధించి ఇప్పుడు డాడీ మేస్త్రి అన్నావు కదా, ఎప్పుడన్నా డాడీ అంటే వీడియో వీడియోలు వైరల్ అవుతున్నాయి కాబట్టి అరే నీ గురించి మాట్లాడుతున్నారు, ఇట్లెందుకు చేస్తున్నావు అట్లెందుకు చేస్తున్నావు అది ఇదని ఏమన్నా డాడీ ఎప్పుడన్నా అడిగిండా?
అవును అడిగిన మనతో అయితే ఎప్పుడు షేర్ చేసుకోలేడన్న. వాళ్ళ ఫ్రెండ్స్ అడిగిరని తెలుసు, మా డాడీకి వాళ్ళ ఫ్రెండ్స్ అడిగిరంట. అయితే ఒక్కసారేమో అడిగిండు, ఇట్లా చేస్తున్నావు అంట కదా రీల్స్ చేతులు లేకుండా అట్లా వేయకు అంటే నేనే చెప్పిన, ఇప్పుడు ఇప్పుడు వైరల్ అవుతున్నాం డాడీ, ఇప్పుడిప్పుడే లేస్తున్నాము, ఏం కాదు కొన్ని రోజులు నడవని, కొన్ని రోజులు నడిచినాక వేరే కాన్సెప్ట్ తోటి చేస్తామని చెప్పిన.
ఓకే ఓకే, అంటే ఇప్పుడు నువ్వు స్కూల్కి వెళ్తున్నావు కాబట్టి కాలేజ్లో కానీ నువ్వు జాయిన్ చేసేటప్పుడు కానీ కొంచెం గుర్తుపడతారు కదా, లేదంటే అరే ఆ అబ్బాయి వేరేనేమో ఈ అబ్బాయికి చేయలు ఉన్నాయి కదా ఇట్లా ఏమన్నా?
అవును అడిగిరన్న చాలా మంది, నీకేంద్రా చేయలున్నాయి వీడియోలలో చేయలేకుండా చేసినావా అని చాలా మంది అడిగిరు.
ఓకే
నేను జస్ట్ అన్న వీడియో పర్పస్ అదే అని చెప్పి ఇప్పుడు పోయి ఆడుకుంటారన్న నన్ను చింతల బస్ చింటాను కాలేజ్లలో.
ఓకే.